ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేలులో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బొజ్జ రోషన్న నామినేషన్ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. సిద్ధవటం రోడ్డులోని రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భారీ జన సమూహంతో నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలపై దాడులు జరుగుతున్నాయి. ప్రజల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జ రోషన్నను గెలిపించాలని, వైసీపీ ప్రభుత్వానికి నాయకులు బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య, రిపోర్టర్ జయగురయ్య.
నిరుద్యోగ సోదరులందరి కష్టాలు నా బాధ్యతగా మీ అందరితో నడిచాను. మీరే నా బలం, నా బాధ్యత అని అనుకున్నాను. ఈనాడు మనం ఈరోజు బద్వేల్లో చూస్తుంటే ఇక్కడ ఇంతమంది తరలి వచ్చినారంటే ఈరోజు మీకు ఇక్కడ ఉన్న అభిమానం, మా మీద ఉన్న అభిమానం ఇంత అంతా కాదు. పెద్ద ఆయన వీరారెడ్డి వారసుడిగా చెప్తున్నాను, మీ అందరికీ పేదవాడికి ఏ కష్టం వచ్చినా నేనున్నా. మీ గళమై నా గళం ఢిల్లీ కానీ విజయవాడ కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పోరాటం సిద్ధమని మేమందరం చెప్తున్నా. ఈరోజు మీ అందరికి ఒక మాట చెప్తున్నా. ఈరోజు మనం చూస్తే వైసీపీ నాయకులు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, అవమానంగా ఉంది. ఏడ్చుకుంటున్నారు. మనందరం ఇక్కడ ఉన్నాం, ఒకటే కుటుంబ సభ్యులు, అవునా కాదా? ఇక్కడ ఉన్న వారందరూ నన్ను అన్న తమ్ముడుగా ఆదరించినారా, అవునా కాదా? నేను ఒకటి చెప్తాను చూడండి. ఈరోజు పెద్ద ఆయన వారసుడిగా విజయమ్మ ఆశీస్సులతో మీ అందరి ముందు మేమిద్దరం ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం. మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాం, పేదవాడికి ఇక్కడ బద్వేలంటే కేర్ ఆఫ్ అడ్రస్ భూ కబ్జా, అవునా కాదా? మనమందరం ఈ భూ కబ్జాదారులందరినీ తరిమి కొట్టాలా, అవునా కాదా? అందుకే మీ అందరికి పిలుపునిస్తున్నా. ఈ రోజు ప్రజా తీర్పు కోర్టు ఉంది, మీ అందరికి ఓటు ఉంది. మనందరం ఖచ్చితంగా మన ఓటు, మనందరి బంధుమిత్రుల ఓట్లు వేపియాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్తాను. ఈ రోజు కాశీనాయన గుడి చూస్తే కేవలం 20 సంవత్సరాలుగా ఆ రోజు పెద్ద ఆయన కాశీనాయనని ఇక్కడ నిలబెట్టి భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బొజ్జ రోషన్న గారి కమలం పువ్వు గుర్తుకే. విజయం ఖాయమైంది. ముందుగా బొజ్జ రోషన్న గారికి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సోదర సోదరీమణులారా, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ అశేష జనవాహిని చూస్తా ఉంటే విజయం ఖాయం. నరేంద్ర మోడీ చూపు బద్వేల్ వైపు ఈరోజు మరల్చారు. ఈరోజు ఈ అశేష జనవాహిని చూస్తా ఉంటే ఖచ్చితంగా రోషన్న గారు గెలవబోతున్నారు. ఈరోజు ఏదైతే బద్వేలు కేంద్రంగా, పోరుమామిళ్ళ కేంద్రంగా గోవిందరెడ్డి వారి అనుచరులు భూ కబ్జాదారులను జూన్ 4 తర్వాత తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. కాబట్టి రోషన్న విజయాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి అందరం కూడా మనం ఒక సుశిక్షితులైన సైనికుల్లాగా ఈ ఎన్నికల రణరంగంలో దూకి ఈరోజు మనం మన అభ్యర్థిని గెలిపించుకోవాలా. ప్రతి ఒక్కరూ తన భుజస్కంధాలపై ఈ బాధ్యతను తీసుకోవాలా. ఈ నేషనల్ హైవే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. రాబోయే రోజుల్లో బద్వేలు ప్రాంతంలో అనేక పరిశ్రమలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో తెచ్చేదానికి మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం. కాశిరెడ్డి నాయన ఆశ్రమాన్ని అటవీ శాఖ నుంచి విముక్తి కలిగిస్తాం. ఖచ్చితంగా బద్వేలు ప్రజల ఆత్మగౌరవాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి.
పార్టీ ఆశీస్సులతో మీ ముందుకు విచ్చేసినటువంటి ఇవాళ మన రోషన్ గారికి, మరి ఆయన వెనకాల ఉండి అన్ని తానే అయి ముందుకు వచ్చినటువంటి యువ కిషోరం మన రితేష్ గారికి, అట్లాగే విజయమ్మ గారికి, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి చేసుకునేదానికి మీ అందరూ కూడా సహకారం చుట్టాలని, అలాగే కేంద్రంలో కూడాను ఎంపీని గెలిపించుకొని నరేంద్ర మోడీ గారిని కూడా మరోసారి ప్రధానిగా చేయాలని పని కోరుకుంటూ, ఈ యొక్క జనసందోహాన్ని చూస్తుంటే ఇప్పుడు మన రితీష్ చేసినటువంటి ఆలోచన గెలిచిపోయినటువంటి ఆనందంగా ఉంది. ఇదే టెంపోని ఆఖరా దాకా కొనసాగిస్తూ మన ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ కూడా చెప్పి ఓట్లన్నింటినీ కూడా వేయించి అఖండ విజయానికి మీరందరూ నాందిగా పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే
భవిష్యత్తు కోసం వాళ్ళ కష్టం చూసాం. కేవలం ఎలక్షన్ స్టంట్ కాదు, మీ భవిష్యత్తుకి ఓటేయండి. ఈరోజు సర్కార్ రెండు ఉన్నాయి. వైసీపీ అంటే ఎక్స్పైరీ, మీరు గుర్తుపెట్టుకోండి. వైసీపీ అంటే వై అని అడగండి ఓటేసే ముందు, ఎందుకు వేయాలా? మీకు ప్రత్యర్థి మీకు నష్టం చేసింటే 20 సంవత్సరాలుగా ఆదరించినారు. ఒకటే గుట్లో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి ఉన్నాడు. మీరు స్థానికంగా మేము ఉన్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మేము మీకు మీ ఇల్లు తట్టి ఈ 100 రోజుల్లో ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని సభాపూర్వంగా కానీ పాత్రికేయ మిత్రులు కానీ ఇన్ని అడి రోడ్లో చెప్పాం. మాట ఇచ్చినాక ఈడ రాయలసీమలో మాట తప్పితే వాళ్ళని ఇంటికి పంపించాలనేది మా అందరి కోరిక. ఈ నిరుద్యోగంలో నేను ఒక్కటి అడిగాను సవాల్, ఈ సెంచురీ ప్లైలో స్థానికంగా ఉద్యోగాలు ఇచ్చింటే పేపర్ ఇవ్వండి అయ్యా. 5,000 కోట్లు అన్నారు, 3,000 ఉద్యోగాలు అన్నారు, ఎక్కడున్నాయి? స్థానికం అంటే ఇక్కడ 10వ తరగతి చదివినోడికి ఇవ్వండి అయ్యా, ఇంటర్మీడియట్ చదివినోడికి ఇవ్వండి, లేదా డిగ్రీ హోల్డర్కి ఇవ్వండి అన్నాం. లేదు, ఆధార్ కార్డు ఓటర్ కార్డు తీసుకుని పులివెందులో వేరే ప్రాంతానికి తీసుకెళ్తే కష్టం. ఆఖరికి కనీసం అడుక్కున్నాం రైతులకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి, అయ్యా ఇక్కడ పంట వేయండి, 2 సంవత్సరాలుగా ఈ పంటని కొనుగోలుదారులు చేసినా వాళ్ళు బాగుపడతారు. మేము ఆనాడు ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఒక మార్కెట్ యార్డ్ తీసుకొని వస్తే అక్కడ ఒక మార్కెట్ యార్డ్ తీసుకుంటే ఇక్కడ ఉన్న క్లాస్ కాంట్రాక్టర్ 5 సంవత్సరాలుగా మోసం, హామీలు మోసాలంటే ఇక్కడ మున్సిపాలిటీలో చూస్తే వాళ్ళ ఇళ్ల స్థలాలకే వాళ్ళు ఉన్నారు, రియల్ ఎస్టేట్ పెంచుకునే దానికే రోడ్లు వేశారు. కానీ డ్రైనేజ్ సమస్య లేదు. ఆ రోజు మేము 130 కోట్ల శాంక్షన్ చేస్తే సిప్ ద్వారా మా కౌన్సిలర్లు రాజీనామా చేస్తే అది కూడా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నడి రోడ్లో వీళ్ళ కౌన్సిలర్లు కూడా రాజీనామా చేస్తే ఫండ్స్ రాలేదు. ఫండ్స్ వచ్చి మేము టెంకాయ కొడితే దాన్ని రీటెండర్ చేసుకొని పర్సంటేజ్ చేసి ఈరోజు మీరు అందరు చూశారు, వాళ్ళందరూ పోయినారు. వైసీపీ నాయకులకు గౌరవం కూడా లేదు అక్కడ. వైసీపీ నాయకులు చూస్తే జాలేస్తుంది, కొట్టుకుంటున్నారు. అరే ప్రజల కష్టాలు గొడవ పడండి. అందుకే జగన్ రెడ్డి గారికి నేను ఒక్కటే చెప్పా, అయ్యా మీ సిద్ధాంతం పేదవాళ్ళకి పెత్తందారులకి చేసే యుద్ధానికే మేము సిద్ధమన్నారు. అయ్యా ఇక్కడ వైసీపీ నాయకులందరూ పెత్తందారులు, మేము బీద ప్రాంతం అయిపోయాం. మేము మీకు ఒక్కటే చెప్తున్నా, ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అని వీళ్ళకి ఎస్సీ సబ్ ప్లాన్ తెచ్చుకోవడం రాదు. మేము అప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్ లో ఎన్ని వందల కోట్లు తెచ్చి సీసీ రోడ్లు కానీ అన్ని వేసి సాచురేషన్ తెచ్చాం. PMGSYలో ఎన్ని రోడ్లు వేసాం, మండల్ మండల్ కనెక్టివిటీ రోడ్స్ అడిగి అడిగి, ఎందుకంటే 90-10 రేషియోలో తెచ్చాం, 70-30 రేషియోలో తెచ్చాం ఎస్సీ సబ్ ప్లాన్. కానీ ఈరోజు విస్తీర్ణ కానీ నేను సవాల్ ఇస్తున్నా, ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఎన్ని మండలాల్లో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, హ్యాబిటేషన్స్ ఉన్నాయి, 233 స్ట్రీట్స్ ఉన్నాయి, 400 చిల్లర పైబడి హ్యాబిటేషన్స్ ఉన్నాయి, హ్యామ్లెట్స్ ఉన్నాయి. వీటికి ఎన్ని ఫండ్స్ తెచ్చారు? మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయండి, నేను రెడీ. మేము మా మేనిఫెస్టోలో 100 రోజుల్లో ఇవన్నీ పెట్టి ప్రతి ప్రాంతం అభివృద్ధి పారదర్శకంగా పథకాలు, అయ్యా ప్రజలందరూ మీరు గమనించాలి, పథకాలు అందరికి వస్తాయి. ఈరోజు మోదీ గ్యారంటీతో పాటు ఈరోజు
నుండి పరిశ్రమలు, ఇండస్ట్రీస్ తెస్తామని, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండేదానికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తామని నేను మీ పత్రికా ముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
కూటమిలో ఉన్న పార్టీల నుంచి ఎలా ఉంది సహకారం?
చాలా బాగుంది, చాలా బాగుంది. అందరూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ బాగా సహకరిస్తున్నారు. అందరం కలిసికట్టుగా కష్టపడి పనిచేసి ప్రజల్లోకి వెళ్తున్నాం. వారి సమస్యలు తెలుసుకొని 100 రోజుల్లో నితీష్ అన్న గారు హామీ ఇచ్చినట్టు 100 రోజుల్లో మేము హామీలన్నీ, ప్రజల సమస్యలన్నీ తీరుస్తామని మరొకసారి అన్న సమక్షంలో మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
Okay sir.
ఈరోజు పెద్దాయన వీరారెడ్డి గారి ఆశీస్సులతో, విజయమ్మ గారి ఆశీస్సులతో మరియు బద్వేల్ ప్రజల ఆశీర్వాదంతో రోషన్న గారు మేము ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి నామినేషన్ అందరూ ప్రజల సమక్షంలో రిటర్నింగ్ ఆఫీసర్లో ఆఫీస్లో వేయడం జరిగింది. ఈరోజు మీకు ఒక్కటే చెప్తాను, బద్వేల్ ప్రజలందరూ గత 5 ఏళ్ళుగా విసిగిపోయిన ఈ వైసీపీ హామీలు మోసాలకి ఇదే నిదర్శనమని మీ అందరికీ పాత్రికేయులందరికీ చెప్పదలుచుకున్నాను. ఈరోజు దాదాపు ఆనాడు 300 పైబడి కిలోమీటర్లు పాదయాత్ర నేను నాతో పాటు రోసన్న గారు కూడా నడవడం జరిగింది. రైతన్న ప్రజల కష్ట నష్టాలు, ఇక్కడున్న నిరుద్యోగం కష్టం మేము దగ్గరగా చూసాం. ఈ ప్రజలందరూ మా బాధ్యతగా వాళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళ మంచి చెడు రెండు చూసాం. రైతులు చూస్తే కరువు ప్రాంతంగా ఏ మండలాలు ప్రకటించలేదు. కూతంత దూరంలో ప్రాజెక్టు తెలుగుగంగ ప్రాజెక్టు ఉంది. కుందు నది ప్రాజెక్టు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా టెంకాయ ఆ రోజు కొట్టి కేవలం శిలాఫలకంగా మిగిలిపోయింది. ఇక్కడ.